మనందరి రక్షకుడు దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువలో పలికిన నాలుగో మాట. శిలువలో పలికిన నాలుగో మాట. నేను మీకు వరుసలో చెప్పట్లేదండి, వరుసలో చెప్తే అర్థం అవుదండి, ఓకేనా? అందుకని ఏది ముందు ఏది వెనక నేను అన్ని సెట్ చేసుకుని చెప్పడం అనేది జరుగుతుంది. ముందు మొదటి మాట చెప్పా, తర్వాత ఏడో మాట చెప్పా, తర్వాత ఆరో మాట చెప్పా, తర్వాత రెండో మాట చెప్పా, ఇప్పుడు నాలుగో మాట చెప్తున్నా. యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువలో పలికిన నాలుగో మాట మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం. నాలుగో మాట అనడం కన్నా మధ్యలో మాట అన్నా సరిపోద్దండి. ఈ మాటని ఇద్దరు సువార్థికులు వాళ్ళ పత్రికల్లో రాశారు. మిగిలిన ఆ ఆరు మాటలు ఒక్కొక్కళ్ళు ఒకసారే రాశారు, కానీ నలుగురు సువార్థికులు ఎవరో మళ్ళీ కోట్ చేసి రాయలేదండి. కానీ ఈ మాట మాత్రం మత్తయి సువార్త 27:46లో నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని బిగ్గరగా కేకవేసిన. మార్కు సువార్త 15:34 నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని బిగ్గరగా కేకవేశాను. కానీ వీళ్ళు భాష రాసేటప్పుడు కొంచెం మార్చి రాశారు. ఒకసారి చూడండి, మత్తయి సువార్త 27:46లో నా దేవా నా దేవాకు ముందు ఏలి ఏలి లామా సబక్తాని. అదే మార్కు సువార్త 15:34 చూడండి, ఏలి ఏలి అని ఉండదు అక్కడ, ఏలీహు ఏలీహు లామా సబక్తాని అని ఉంది. మరి ఏంటిది? తెలుగులో ట్రాన్స్లేషన్కి వచ్చినప్పుడు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచి బాగానే ఉంది. ఆ భాషలోకి వెళ్ళేటప్పటికి ఎలా ఉందంటే ఒకళ్ళేమో ఏలి అన్నారు, ఇంకొకళ్ళు ఏలోహు అని అనడం అనేది జరిగింది. ఎందుకంటారు? మాత తెలుగు వాళ్ళకి అర్థమైద్దా? మాత అనే పదం హిందీ వాళ్ళకి అర్థమైద్దా? సంస్కృతం వాళ్ళకి అర్థమైద్దా? మరి ఒక పదం మూడు భాషల వాళ్ళకి ఎలా అర్థమవుతుంది? అదేవిధంగా ఆనాటి కాలంలో మూడు భాషలు అమల్లో ఉండేవి, గ్రీకు, హెబ్రీ, అరామిక్ భాష. ముగ్గురికి అర్థమయ్యే రీతిలో ఒకళ్ళు ఒక రకంగా రాశారు, ఇంకొకళ్ళు ఇంకొక రకంగా రాశారు. కానీ మన తెలుగులోకి వచ్చేప్పటికి అర్థం ఏంటంటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి. ఆయన అలా రాశాడు, ఈయన ఎలా రాశాడు, అది తప్పు ఇది రైటు కాదు. అందరికీ అర్థమయ్యే రీతిలో రాయటం అనేది జరిగింది. అప్పటి కాలంలో ఉన్న భాషలు ఏంటంటే గ్రీకు, హెబ్రీ, అరామిక్ భాషలు. ఈ మూడు భాషల వారికి అర్థమయ్యేటట్లుగా ఒక ఆయనేమో ఏలి ఏలి లామా సబక్తాని అని రాస్తే, ఇంకో ఆయనేమో ఎలోయి ఏలోయి లామా సబక్తాని అని రాయటం జరిగింది. అర్థమైతే ఒకటే, అందరికీ అర్థమయ్యేటట్లు వ్రాయబడిన మాట ఇది. భావం మాత్రం ఒకటే, ఏంటంటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి. కొన్ని ప్రశ్నలండి. చెయ్యి ఎందుకు విడిచాడు? సిలువ మీదనే విడిచాడా? మధ్యలో ఎప్పుడైనా విడిచిపెట్టాడా? ఓకేనా? ప్రశ్నలేంటి? అసలు యేసుక్రీస్తు చెయ్యి ఎందుకు విడిచాడు? సిలువ మీదనే విడిచిపెట్టాడా? మధ్యలో ఎప్పుడైనా విడిచిపెట్టడం జరిగిందా? దేవుడు ఇష్టపడేవారి విషయంలో దేవుడు ఎలా ఉంటాడు? మనం దేవుడిని బాగా ఇష్టపడుతున్నామండి, దేవుడు కూడా మనల్ని ఇష్టపడతాడు.
ఇష్టపడతారు.
ఇటువంటి టైంలో దేవుడికి మనకి మధ్యన పరిస్థితి ఎలా ఉంటుందో యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనం.
యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనంలో రాయబడిన మాట అంటే, అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను. అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయనను. సిలువలో నలగొట్టడం ఎవరికి ఇష్టం అంటండి?
దేవునికి ఇష్టం.
ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఆయన చేసే పని ఇదేనండి అసలు. ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను అని చెప్పిన ఆయన చేసే పని ఏంటి? సిలువలో అతని నలగొట్టుటకు నాకు ఇష్టము. అదేవిధంగా దేవుడు మెచ్చిన వాడు లోకంలో చాలా కష్టాలు పడతామనేది జరిగింది. మనం ఎక్కువ కష్టాలు పడుతున్నాము అంటే అర్థం ఏంటంటే దేవుడు మనల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని అర్థం. ఎందుకు కష్టాలు వస్తాయి అంటే మన ఆత్మీయ జీవితం ఇంకా మెరుగుపరచడానికి మాత్రమే వస్తాయి తప్పితే మనం భరించలేనంత కష్టాలు దేవుడు ఇప్పుడు కూడా మనకి ఇవ్వడు. యేసుక్రీస్తుకి ఇల్లుందండి భూమి మీద?
లేదు.
నిలువ నీడ కూడా లేదు, ఆశపరుడు కూడా కాదు. చాలామంది సిలువలో మాత్రమే కష్టపడ్డాడు అని అనుకుంటారండి. సిలువలో ముందు రోజు 6 కాడి నుంచి బావగారు చెప్పినట్టు ఉదయం ఈరోజు సాయంకాలం 6 వరకు సిలువలో చాలా బాధపడ్డాడు అని మన వాళ్ళందరూ కూడా అనుకునే మాట. సిలువ మాత్రమే ఆయన కష్టపెట్టింది, మిగిలిన జీవితం అంతా బాగానే ఉంది అనుకుంటారు. ఒకసారి హెబ్రీ పత్రిక చూడండి, 5వ అధ్యాయం 7వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. శరీరధారి అయి ఉన్న అంటే 33.5 సంవత్సరాలు కూడా, అంటే 365 ఇంటూ 33 6 ఇంటూ 180 రోజులు దినములతో చదవండి. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ
మహారోదనతోను కన్నీళ్లతోనూ
వేదన
కన్నీళ్లతోనూ,
తన్ను మరణం నుండి
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ.
కన్నీళ్లతోనూ
శరీరధారి ఉన్న దినములు అంటే సిలువకు ముందా తర్వాత?
ముందే.
సిలువకు ముందు పరిస్థితి ఎలా ఉందంటే మహారోదన, వేదన, కన్నీళ్ళే.
కన్నీళ్ళు.
సిలువలో కూడా అవే. అందుకని దేవుడు ఏమన్నాడంటే ఆయనను నలగగొట్టుట నాకు ఇష్టం. ఈ నలగగొట్టుట అనేది సిలువలో మాత్రమే అనుకుంటారు. సిలువలో కాదు, ఇంకా ముందు కూడా ఉందా లేదా? శరీర ఎంత ఆ దినములంతా కూడా అతను నలగొట్టడమే దేవునికి ఇష్టము. దేవుని మెచ్చిన కుమారుడు కాబట్టి అలా నలగొట్టాడు. ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన అందు నేను ఆనందిస్తున్నానని దేవుడు భక్తి జీవితంలో ఆయన ఏం చేశాడంటే బాగా నలగొట్టాడు. మనం కూడా నలగొట్టబడితేనే దేవునికి మంచి సువాసనలాగా వస్తుంది. ఆయన సెంటు రావాలంటే ఏం చేస్తారు? పువ్వులు తీసుకొచ్చి ఇంట్లో పెడితే సెంటు వాసన వచ్చేస్తుందండి. పువ్వుల్ని ఎండబెట్టాలి, పొడి చేయాలి, బాగా మరిగించాలి, ఎసెన్స్ కలపాలి. అంతా అయిన తర్వాత సెంటు స్మెల్ అనేది వస్తుంది. మనం కూడా నలగొట్టబడితేనే దేవునికి మంచి సువాసన అనేది రావటం అనేది జరుగుతుంది. మన భక్తి జీవితంలో కూడా సెంటు వాసన రావాలంటే మనం కూడా ఏం చేయాలంటే నలగొట్టబడాలి. దేవుని కోసం నలిగితేనే ఇష్టలుగా మారతాం. నలగొట్టకపోతే మాత్రం ఇష్టలుగా మారలేము. ఇంత ఇష్టుడైన కుమారుడు నన్నెందుకు చెయ్యి విడిచితివి అని దేవుణ్ణి నేరారోపణ చేస్తున్నాడా?
అరే దీంతో
నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని దేవుడి మీద ఏమైనా నేరం వేస్తున్నాడా, అడుగుతున్నాడా, నేరారోపణ ఏమైనా చేస్తున్నాడండి?
సరే చిరిగిపోయింది అక్కడ పడిపో. కాదు.
తండ్రి తండ్రి నన్ను ఎందుకు చెయ్యి విడిచావని నీ మీద ఏమన్నా నేరం ఏమైనా మోపుతున్నాడా, లేదా మామూలుగా మాట్లాడుతున్నాడా?
మామూలుగా మాట్లాడినట్టు ఉంది మరి. మామూలుగా మాట్లాడినట్టు.
మామూలుగా మాట్లాడినట్టే ఉంది. చాలామంది ఏమంటారు, ఇది నేరారోపణ అని అనటం అనేది జరుగుతుంది. అంత ఫ్రీగా ఎందుకు అలా అడగగలిగాడు అంటే దేవుడికి యేసుక్రీస్తుకి ఉన్న బంధం అటువంటి దేవునితో ఉన్న అటాచ్మెంట్ గురించి ఆయన ఇలా మాట్లాడుతాను.
ఖమ్మం.
మీకు ఒక చిన్న ఉపమానం చెప్తాను. పిల్లల్ని పడుకోబెట్టి తల్లిదండ్రులు పనికి వెళ్ళిపోయారు. ఉదయం తెల్లవారుజామున చేలో పని ఉంది వెళ్ళిపోయారు.
ఇంటికి వచ్చాక
మరి పిల్లల్ని వదిలిపెట్టేస్తే మరి వాళ్ళు ఎవరు చూస్తారు? వాళ్ళ పెద్ద పిల్ల చిన్నపిల్ల ఉంటుంది కదా, పెద్ద పిల్ల అన్నయ్య తమ్ముడు అక్క ఉంటుంది కదా, తోడు పెట్టి వెళ్ళిపోయారు. వీళ్ళు వెళ్ళే సమయానికి పిల్లలు ముగ్గురు పిల్లలు అనుకుందామండి, అక్క ఉంది, ఇద్దరు చిన్నోళ్ళు వదిలిపెట్టేసి పనికి వెళ్ళిపోయారు. వీళ్ళు 11ంటికి వచ్చారు. ఇక్కడ ఇంటికి రాగానే పిల్లలు ఏమంటారు? అక్క అన్నీ చూసినప్పటికి ఏమంటారు? నన్నెందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయావు? ఫిర్యాదా ఇది? నేరారోపణ చేస్తున్నాడా? దగ్గర మధ్యన ఉన్న అటాచ్మెంట్ వల్ల మాట్లాడుతున్నారా?
అటాచ్మెంట్ వల్ల
అటాచ్మెంట్ వలన దేవుడు ఏమంటున్నాడు? దేవుడితో ఏమంటున్నాడంటే దేవునితో ఉన్న బంధాన్ని బట్టి, అంత నేను ప్రేమించిన దాన్ని బట్టి, దేవా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని అడగటం అనేది జరుగుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు అన్నట్లుగా ఏమని, నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు? ఇది నేరారోపణ కాదు, తల్లిదండ్రులకు పిల్లల మీద ఉన్న బంధం అన్నమాట. ఇది దేవుడు మనిషిని చెయ్యి రెండు రకాలుగా విడుస్తాడండి. దేవా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడుస్తావు అన్నాడు కదా. ఒక మనిషిని దేవుడు రెండు రకాలుగా చెయ్యి విడడం అనేది జరుగుతుంది. మొదట చూద్దాం. చిన్న ఉపమానం చెప్తూ మీకు ఈ మాట బాగా అర్థమైందని చెప్తున్నాను. బాక్సింగ్ అంటే మీకు తెలుసుగా, చేతులకి గ్లౌజులు వేసుకుని నువ్వు కొట్టుకుంటారు, అంతేనా? ఓకే. మరి ఈ బాక్సింగ్ కానీ క్రికెట్ కానీ మొదలైన ఆటలు నేర్పించడానికి కోచ్ ఉంటాడు, ట్రైనర్ ఉంటాడు. కోచింగ్ ఇచ్చిన తర్వాత మనోడు బాగా ఫిట్ అయిన తర్వాత రంగంలోకి దింపుతారు. చుట్టూ తాళ్ళు లాంటివి కడతారు, రంగంలో దింపుతారు. దింపిన తర్వాత నుంచి కోచ్ ఎంక చూస్తున్నాడు అనుకోండి, ఇలాగా చూస్తాడా?
ఏయ్
కోచ్ ఎక్కడి వరకు? ఆ బర్రిలోకి వెళ్ళే వరకే నీకు ట్రైనింగ్ ఇచ్చి ఆయన పక్క నుండి అలా కొట్టు ఎలా కొట్టు అని సైకిల్ చేస్తాడు తప్పితే నీతో పాటు వచ్చి కొట్టడు. బర్రిలోకి దిగిన తర్వాత చావో రేవో నువ్వే చూసుకోవాలి. ఇది అర్థమైందా మీకు? అంటే ఒక కోచ్ కూడా నిన్నేం చేస్తున్నాడంటే ఎంతవరకు ట్రైనింగ్ ఇవ్వాలి అంతవరకు ట్రైనింగ్ ఇచ్చి నీ చెయ్యి వదిలేస్తున్నాడు. అంతేనా కాదండి?
అంతే.
ఉదాహరణ మీకు తెలుసు, సినిమా వాళ్ళు ఉంటారు, డ్యాన్స్ నేర్పిస్తారు,
నాన్న పాఠం చెప్తున్నారు, అల్లరి చేయకూడదు,
బాగా ప్రాక్టీస్ చేపిస్తారు. కెమెరా ముందుకు వెళ్ళిన తర్వాత వీళ్ళు సైడ్ అయిపోతారు.
సౌండ్ రాకూడదు.
ఇప్పుడు ఎవరు వేయాలి డ్యాన్స్?
ఆయన వచ్చి చెయ్యి ఎలా లేపి కాళ్ళు ఎలా లేపుతాడా? పక్కనే ఉంటాడు. అంటే ఇప్పుడు స్క్రీన్ ముందుకు వెళ్ళిన తర్వాత నీ చెయ్య, నీ ట్రైనర్ అయిన డాన్సర్ ఏం చేశాడు?
చూశాడు.
వదిలేశాడు. అలాగే దేవుడు కూడా మనల్ని ఒకానొక టైంలో వదిలిపెడతాడు. ఎందుకు వదిలిపెట్టాడు? ఇప్పుడు కోచ్ అతన్ని ఎందుకు వదిలిపెట్టేశాడు? బాక్సింగ్లోకి, క్రికెట్లోకి ఎందుకు వదిలిపెట్టేశాడంటే ఎంతవరకు నువ్వు నిలబడతావో తెలియాలంటే ఏం చేయాలి?
నువ్వు గెలవాలని అది తెలియాలి.
చెయ్యి వదలాలి. అలాగే దేవుడు కూడా మనల్ని కూడా చెయ్యి వదులుతాడు.
చేయవద్దు.
ఎప్పుడు వదులుతాడు చెప్తాను. ఇది ఉపమానం మీకు అర్థమైంది కదా. బాక్సింగ్ నేర్చుకున్న నీవు కోచ్ దగ్గర రింగులోకి వెళ్ళిన తర్వాత కోచ్ పక్క నుండి ఎంకరేజ్ చేస్తాడు, కానీ రింగులోకి మాత్రం రాడు. మనమే ఆడాలి. ఇది అర్థమైతే మనం పరిపూర్ణులు కావాలి అంటే మన చెయ్యి అప్పుడప్పుడు వదలాలి.
చేయవద్దు.
దేవుడు వదిలితేనే మనం ఎంత పర్ఫెక్ట్ అనేది తెలుస్తుంది. కోచ్ దగ్గర ఉండి ఇష్టం చక్కగా చాలా నీట్గా ఆడాం, ప్రైజ్ ఇస్తారండి. ఎవరు ఎప్పుడు ఇస్తారు ప్రైజు?
బరిలో
బరిలోకి దిగిన తర్వాత నువ్వు గెలిస్తేనే నీకు ప్రైజ్ అనేది. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. యేసుక్రీస్తుకే విధేయత అవసరమైంది. విధేయత నేర్చుకోవటం అనేది గొప్ప లక్షణం. యేసుక్రీస్తుని దేవుడు ఎక్కడ వదిలిపెట్టాడు అంటే శ్రమలలో వదిలిపెట్టేశాడు అంటాడు. సిలువ మీద ఉన్న శ్రమల్లో ఏం చేశాడంటే చివరిలో వదిలిపెట్టడం అనేది. ప్రతికూల పరిస్థితులకి మనం ఎలా ఉండాలి అంటే ప్రతికూల పరిస్థితుల్లో మనం ఎదురెళ్ళాలి, ఆగిపోకూడదు, జంకిపోకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని కోసం అడుగు ముందుకే వేయాలి. కష్టం వచ్చినా కష్టపడితేనే కష్టం అనేది మనకి అలవాటు అవుతుంది. మీ అందరికీ తెలుసు, పిల్లలకు తల్లిదండ్రులు సైకిల్ నేర్పిస్తారు. సైకిల్ నేర్పించేటప్పుడు వెనమాల స్టాండ్ పట్టుకుని నడిపిస్తారు. పిల్లకి 20 ఏళ్ళు వచ్చినా అలాగే నడిపిస్తారండి. ఏ కొన్ని రోజుల తర్వాత వదిలేస్తారు కదా. మరి అలాగే దేవుడు కూడా మనల్ని ఒకానొక టైంలో చెయ్యి వదులుతాడు. ఎందుకు వదులుతాడు? ఇప్పుడు ఈ తల్లిదండ్రులు నేర్పించిన సైకిల్ ఎందుకు వదిలేశారు అంటే, నువ్వు ఎంతవరకు నిలబడతావో తెలియాలంటే చెయ్యి వదలాలి కదా.
అవునవును.
దేవుడు కూడా ఒకసారి చెయ్యి వదిలితే నీలో పరిపూర్ణత ఎంత వచ్చిందనేది తెలుస్తుంది. అందుకనే శ్రమల్లో చెయ్యి విడుస్తాడు, మనం ఎంతవరకు నిలబడతామో చూడడానికి. కాబట్టి మనం శోధన సహించి గెలవాలి. దేవుడు ఎప్పుడు చెయ్యి వదులుతాడండి?
శ్రమలు
శ్రమల్లో. మన శ్రమల్లో చెయ్యి ఎందుకు వదులుతాడు అంటే అసలు వీడు ఎంతవరకు నిలబడతారో చూద్దామని చెయ్యి వదులుతాడు. ఎంతవరకు నిలబడతాడో చూద్దామని చెయ్యి వదులుతాడు. రెండో విధానంగా దేవుడు ఏ విధంగా చెయ్యి వదులుతాడు అనేది, తండ్రికి కుమారునికి ఉన్న బాంధవ్యం చాలా గొప్పది. ఆదికాండం 1:26 వచనంలో మనము మన పోలిక చొప్పున నరులను చేయుదము. నేను అనలా, మనము మన పోలిక చొప్పున సృష్టి చేసినప్పుడు, మనిషిని చేసినప్పుడు, పరలోకం చేసినప్పుడు, పాతాళలోకం ప్రతిదాన్ని చేసేటప్పుడు తండ్రి పక్కనే కూర్చుని మొత్తం చూస్తున్నాడు చేస్తున్నాడు. ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభులు వారు. ఆయన స్వరూపంలో కూడా మనం నిర్మింపబడ్డం అనేది జరిగింది. యోహాను సువార్త 17వ అధ్యాయం 5వ వచనం, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమలో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. తండ్రికి ప్రతి పనిలో తోడుగా ఉన్న ఆయన అర్హతలో కూడా ఎలా ఉన్నాడంటే దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. అంటే దేవుడితో సమానం. CM, deputy CM, PM, deputy PM, president, deputy president. జగత్తు పునాది వేయబడక మునిపే ఈయన శిలువ మరణం పొందాలని నియమించాడంటండి దేవుడు. యేసుక్రీస్తుకి సిలువెక్కి మరణించాలని ఎప్పుడు తెలుసు?
జగత్తు పునాది వేయబడక
చూద్దాం అది. ఒకటో పేతురు పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో ఉందండి ఈ మాట. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమించబడెను. సిలువ మరణానికి ఈయన నియమింపబడ్డాడండి. మనం ప్రతి చిన్నదానికి దేవుని పక్కన పెట్టేస్తాం. చిన్న కష్టం వచ్చినా, చిన్న నష్టం వచ్చినా దేవుని పక్కన పెట్టేస్తాం. చిన్న అవమానం కలిగినా దేవుని పక్కన పెట్టేస్తాం. చిన్న కష్టం వచ్చినా దేవుని పక్కన పెట్టేస్తాం. చిన్న నష్టం వచ్చినా దేవుణ్ణి పక్కన పెట్టేస్తాం. కానీ జగత్తు పునాది వేయబడక మునిపే జరగబోయేది ఏంటో ముందు చెప్పేశాడు యేసుక్రీస్తుకి. కానీ యేసుక్రీస్తు దేవుణ్ణి వదిలిపెట్టాడా అంటే వదిలి పెట్టలేదు.
వదల. హల్లెలూయా.
దేవుణ్ణి శిలువ మరణం ద్వారా పాపులందరినీ, మానవ జాతిని అందరినీ రక్షించాలి అని నియమించడం అనేది జరిగింది. అయినప్పటికీ తండ్రిని విడిచిపెట్టలేదు. ఒక్కసారి ఒక్క క్షణం వదిలితే నన్నెందుకు చెయ్యి వదిలావు అని అడుగుతున్నాడు. దేవునితో ఎడబాటు ఒక్క క్షణం కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు తట్టుకోలేకపోయారు. తండ్రిని వదిలి ఉండలేకపోయాడు. ప్రజలు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి భరించారంటారండి. దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు కాబట్టి అంత శిక్ష వేసినా ఆయన భరించగలిగాడు అని అంటారు. మరి అదే నిజం అయిపోద్ది. ఒకవేళ చేయగా నేను వదలపోతే సిలువలో అదే నిజం అయిపోద్ది. ఈయన ఆ మాట అన్నాడు కాబట్టి దేవుని చెయ్యి వదిలినా ఈయన సిలువ మరణం భరించాడని ప్రజలు అంటారంటారు. ఇప్పుడు దానికోసం కూడా ఈ మాట రాయబడ్డం అనేది జరిగింది. కొందరు తల్లి లేకపోతే ఉండరు, కొంతమంది తండ్రి లేకపోతే ఉండరు, కొంతమంది సెల్ల లేకపోతే ఉండరు, కొంతమంది టీవీ లేకపోతే ఉండరు, కొంతమంది బిర్యానీ లేకపోతే ఉండరు, కొంతమంది మాంసం లేకపోతే ఉండరు, కొంతమంది మందు లేకపోతే ఉండరు. కానీ యేసుక్రీస్తు మాత్రం దేవుడు లేకపోతే ఉండలేడు అంటాడు.
తండ్రి
ఒక్క క్షణం దేవుడు చెయ్యి విడిస్తే అడిగేస్తున్నాడు, దేవదేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచి పెట్టేశావు అని అడుగుతున్నాడు. కొన్ని క్షణాలు ఎక్కడికి వెళ్ళిపోతాడు? మళ్ళీ మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళిపోయినప్పటికీ ఆ ఎడబాటు కూడా ఆయన భరించలేక పోయాడు.
మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్తాడు.
దేవునితో బంధాన్ని పోగొట్టుకోకుండా చూసుకున్నాడు. అందుకని ఏమన్నాడు? ఒక్కసారి మళ్ళీ చదువుందన్నమాట. లూకా సువార్త,
ఒక్క సువార్త కాదండి,
మార్కు సువార్త 15వ అధ్యాయం 34వ వచనం.
మార్కు సువార్త 15వ అధ్యాయం 34వ వచనం.
3 గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తాని అని బిగ్గరగా బిగ్గరగా గట్టిగా.
ఏలోయి ఏలోయి లామా సబక్తాని అని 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 బిగ్గరగా కేకంటే గట్టిగా అరుస్తున్నాడు. దేవా దేవా నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టేసాను, గట్టి గట్టిగా అరిచేస్తున్నాడు అండి. ఎక్కడ?
సిలువ మీద.
సిలువలో. అంటే ఒక్క క్షణం కూడా ఏం చెప్పాడంటే దేవునితో ఎడబాటుని భరించలేక పోయాడు. బిగ్గరగా అరుస్తున్నాడంటే చాలా బాధతో అడుగుతున్నట్టే కదండి. కానీ మనం దేవుణ్ణి లెక్కలేనన్ని సార్లు వదిలేస్తామండి. దేవుడు మన చేయి పట్టుకున్న మనం విదిలించేసుకుని మరీ వెళ్తాం. దేవుడు మన చేయి పట్టుకున్న మనం విదిలించేసుకోవడం అంటే అర్థం ఏంటంటే పాపం చేయడం. ఎప్పుడైతే మనం పాపం చేస్తామో అప్పుడు దేవుడు మనల్ని పట్టుకున్న చెయ్యిని కూడా మనం విదిలించేసుకుని సాతానుగాడికి మన చెయ్యి తీసుకెళ్ళి ఆడి చేతిలో పెడతాం అనమాట. ఆడు చక్కగా పరిపాలించుకుంటాడని అర్థం. కాబట్టి దేవుడు చెయ్యి పట్టుకుని మనం చక్కగా నడిపిస్తే మనం విదిలించుకుని మన ఇష్టానుసారంగా ఎప్పుడు కూడా ఉండకూడదు. దేవుణ్ణి ఎప్పుడు కూడా వదలకూడదు. దేవుణ్ణి ఒక్క క్షణం కూడా దూరం అవ్వటం ఎంత బాధ మనకు తెలియజేస్తుంది ఈ మాట. ఏ మాట? సిలువలో పలికిన ఈ మాట. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచావని బిగ్గరగా కేక వేశాడు. సిలువలో దేవుడు చెయ్యి విడిచాడు. మనం దేవుని వదలకూడదని మనకి ఈ మాట సెలవిస్తుంది. ఈ మాట ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే దేవుణ్ణి ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు. దేవుణ్ణి ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు. ఒక్క క్షణం వదిలిపెట్టామా యేసుక్రీస్తు అంతటి వాడే బిగ్గరగా కేక వేసి తండ్రి తండ్రి నా చెయ్యి ఎందుకు వదిలిపెట్టేశావా అన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి వదిలిపెట్టకూడదంటే ఏం చేయాలి?
పాపం చేయకూడదు.
పాపం జోలికి వెళ్లకుండా ఉంటే దేవుడు మనతోనే ఉంటాడు. ఎన్నో మాట అండి ఇది?
నాలుగో మాట.
నాలుగో మాట. ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేసాను. ఎంతసేపు వచ్చిందో చెప్పు. అయిపోతాయండి ఇంకా అరగంట అరగంటలు రెండు పాటలు.